ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. భారత్ చైనా సంబంధాలలో నిజాయితీతో కూడిన నిర్మాణాత్మక విధానం అవసరమని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ పేర్కొన్నారు. భారతీయ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని రెండు వేల ముప్పై ఐదు నాటికి ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. దేశంలో పోర్టుల సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తోందని కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ వెల్లడించారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఈరోజు ఫోన్ చేసి పలు అంశాలపై చర్చించారు. రాబోయే వారం రోజులు గోవా, మహారాష్ట్ర, గుజరాత్లలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. వార్తల వివరాలు. భారత్ చైనా సంబంధాలలో నిజాయితీతో కూడిన నిర్మాణాత్మక విధానం అవసరమని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ పేర్కొన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీతో కలిసి ప్రతినిధి స్థాయి చర్చల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇరు దేశాలు క్లిష్ట సమయాన్ని చూశాయని, ఇప్పుడు సానుకూల దృక్పథంతో ముందుకు సాగాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. దీనికి రెండు వైపుల నుండి తగిన సహకారం అవసరమని చెప్పారు. భారత్ చైనాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఉభయ దేశాలు పరస్పరం ప్రయోజనాల కోసం పనిచేస్తాయని జైశంకర్ పేర్కొంటూ,
This occasion provides us an opportunity to meet and review our bilateral ties. It is also an appropriate time to exchange views on the global situation and some issues of mutual interest. Having seen a difficult period in our relationship, Excellency, our two nations now seek to move ahead. This requires a candid and constructive approach from both sides. In that endeavor, we must be guided by the three mutuals: mutual respect, mutual sensitivity, and mutual interest. Differences must not become disputes, nor competition conflict.
భారతీయ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని రెండు వేల ముప్పై ఐదు నాటికి ఏర్పాటు చేస్తామని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలిపారు. అంతరిక్షంలో భారతదేశ పాత్ర అనే అంశంపై లోక్సభలో ఈరోజు జరిగిన ప్రత్యేక చర్చలో జితేంద్ర సింగ్ మాట్లాడుతూ, రెండు వేల నలభై నాటికి భారతీయ సిబ్బందితో కూడిన మిషన్ను చంద్రుడిపైకి పంపడం ప్రభుత్వ సంకల్పమని చెప్పారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన వ్యోమగామి శుభాంశు శుక్లా సాధించిన విజయాన్ని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా ప్రశంసించారు. శుభాంశు శుక్లా సాధించిన విజయానికి దేశం మొత్తం గర్విస్తోందని పేర్కొన్నారు.
దేశంలో పోర్టుల సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తోందని కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాల శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్ తెలిపారు. రాజ్యసభలో ఈరోజు ఇండియన్ పోర్ట్స్ బిల్లు రెండు వేల ఇరవై ఐదును కేంద్ర మంత్రి ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ బిల్లు వ్యాపార సౌలభ్యాన్ని సులభతరం చేస్తుందని తెలిపారు. అలాగే దేశ తీర ప్రాంతాన్ని గరిష్టంగా ఉపయోగించుకునేందుకు అవకాశం కల్పిస్తుందని చెప్పారు. ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరిస్తుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
This is about integrated planning. It statutorily establishes the Maritime State Development Council, a recommendatory body to facilitate integrated long-term planning and data-driven decision-making across all ports. It was missing in the earlier act. Number two, dispute resolution. Is there is any dispute among the concessionaires, how it is it can be sorted out within a short span of time. The bill introduces state-level dispute resolution committee to provide a fast, efficient and transparent mechanism for resolving port-related disputes.
ప్రతిపక్ష పార్టీ సభ్యుల నినాదాల నేపథ్యంలో లోక్సభను రేపటికి వాయిదా వేశారు. బీహార్లో ప్రత్యేక ఓట్ల సవరణ అంశంపై సభలో చర్చకు విపక్షాలు పట్టుపట్టాయి. దీంతో ఈరోజు సభ పలుమార్లు వాయిదా పడింది. తొలుత సభ ఉదయం పదకొండు గంటలకు సమావేశమైనప్పుడు ప్రత్యేక ఓట్ల సవరణ అంశంపై చర్చ కోరుతూ ప్రతిపక్ష పార్టీల సభ్యులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ ఓం బిర్లా విపక్ష సభ్యుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నినాదాలకు బదులుగా ప్రశ్నలు అడిగితే అది దేశ ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుందని సూచించారు. అయినా సభ్యులు వినిపించుకోకపోవడంతో సభను మధ్యాహ్నానికి వాయిదా వేశారు. ఆ తరువాత మరోసారి సమావేశమైన సభలో గందరగోళం చోటు చేసుకుంది. భారత వైమానిక దళానికి చెందిన వ్యోమగామి శుభాంశు శుక్లాను లోక్సభ తరపున స్పీకర్ ఓం బిర్లా అభినందించారు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ లోక్సభలో ప్రవేశపెట్టిన జనవిశ్వాస్ నిబంధనల సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును మరింత పరిశీలన కోసం సెలెక్ట్ కమిటీకి సూచించాలనే ప్రతిపాదనను లోక్సభ ఆమోదించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఈరోజు ఫోన్ చేసి పలు అంశాలపై చర్చించారు. ఈ విషయాన్ని ప్రధానమంత్రి కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. భారత్ రష్యా దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై నరేంద్ర మోదీ, పుతిన్ మాట్లాడారని పేర్కొంది. ఇరు దేశాలకు సంబంధించిన అనేక అంశాలపై ఎప్పటికప్పుడు సంప్రదింపులు కొనసాగించాలని ఇరువురు నిర్ణయించారని వెల్లడించింది. ఇదిలా ఉండగా రష్యా, యుక్రెయిన్ దేశాల మధ్య ఉద్రిక్తతలపై భారతదేశం వైఖరిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుతిన్తో జరిగిన ఫోన్ సంభాషణలో మరోసారి పునరుద్ఘాటించారని పేర్కొంది. శాంతియుత మార్గాన్ని అనుసరించాలని, దానికి భారత్ అన్ని విధాలుగా మద్దతునిస్తుందని నరేంద్ర మోదీ చెప్పారని ప్రధానమంత్రి కార్యాలయం వెల్లడించింది.
మహారాష్ట్ర గవర్నర్ ఎన్డీఏ కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిశారు. ఈ సందర్భంగా రాధాకృష్ణన్ను ప్రధానమంత్రి అభినందించారు. ఆ వివరాలను నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్లో తెలిపారు. రాధాకృష్ణన్ సుదీర్ఘ ప్రజాసేవ అనుభవంతో దేశ కీర్తిని పెంచారని కొనియాడారు. అదే అంకితభావంతో దేశానికి సేవలు కొనసాగించాలని కోరుకుంటున్నానని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ఉపరాష్ట్రపతి ఎన్నికపై చర్చించడానికి జరిగిన ఎన్డీఏ కోర్ గ్రూప్ సమావేశం ఢిల్లీలోని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి నివాసంలో కొద్దిసేపటి క్రితం ముగిసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఎన్డీఏ కూటమికి చెందిన ఇతర నాయకులు రేపటి సమావేశంలో ఉపరాష్ట్రపతి పదవికి ఎన్డీఏ అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ పేరును ప్రతిపాదిస్తారు. ఆంధ్రప్రదేశ్కు ఇరవై తొమ్మిది వేల మెట్రిక్ టన్నుల యూరియాను కేటాయిస్తామని కేంద్ర ఎరువులు రసాయనాల శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా హామీ ఇచ్చారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు కేంద్ర మంత్రిని కలుసుకుని ఖరీఫ్ సీజన్ కొనసాగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో యూరియా కొరత తీవ్రంగా ఉందని తెలిపారు. రైతులకు అవసరమైన యూరియాను కేటాయించాలని కోరారు. ఈ నెల ఇరవై ఒకటి నాటికి యూరియాను అందిస్తామని జేపీ నడ్డా ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. అదేవిధంగా స్థానిక పరిశ్రమలను ప్రోత్సహించడానికి, యువతకు ఉపాధి అవకాశాలను కల్పించడానికి రాష్ట్రంలో ప్లాస్టిక్ పార్క్ ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రిని నారా లోకేష్ ఈ సందర్భంగా కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచిక ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. రానున్న ఏడు రోజుల్లో గోవా, మహారాష్ట్ర, గుజరాత్లలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. అదేవిధంగా ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కొంకన్, మహారాష్ట్రలలో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వెంబడి పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడన ప్రాంతం కొనసాగుతోందని వెల్లడించింది. ఇది వాయుగుండంగా మారి రేపు మధ్యాహ్నం నాటికి తీరం దాటే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. ఆ వివరాలను వాతావరణ శాఖ అధికారి ఉమాకాంత్ దాస్ వెల్లడిస్తూ,
The heavy to very heavy rainfall activity mainly concerned over the western coast of the India, that is over Gujarat region, Saurashtra Kutch, Konkan, also Ghat areas of Madhya Maharashtra, North Interior Karnataka. So red alert has been issued looking into the aspect of extremely heavy rainfall. There is possibility of extremely heavy rainfall over coastal Andhra Pradesh, South Chhattisgarh, South Odisha, Telangana, South Interior Karnataka on eighteenth, and Konkan and Goa, Ghat area of Madhya Maharashtra, coastal Karnataka on eighteenth and nineteenth. Also there is uh, over Gujarat state on nineteenth and twentieth August.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత్ చైనా సంబంధాలలో నిజాయితీతో కూడిన నిర్మాణాత్మక విధానం అవసరమని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. భారతీయ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని రెండు వేల ముప్పై ఐదు నాటికి ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. దేశంలో పోర్టుల సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తోందని కేంద్ర మంత్రి సర్బానంద్ సోనోవాల్ వెల్లడించారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఈరోజు ఫోన్ చేసి పలు అంశాలపై చర్చించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు విజయవాడ కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.